సిగ్గు లజ్జ లేదు.
నరకం కనిపిస్తుంది. తీరా బస్సు నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్లని సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేవే నువ్వు.
నీకు మర్యాద లేదు.
లేగో నెక్స్ట్ ఫస్ట్.
నువ్వు
ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు? ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టానురా. నువ్వు ఎవడు పుట్టావురా? నువ్వు చూసావేటి? నువ్వు చూసావేటి?
చూసావా?
మా నాన్న పుట్టాను, ఎవడ పుట్ట నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది. నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు మగోడు నువ్వు. ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలి మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా, సిగ్గు ఉందిరా నీకు?
సిగ్గులేదు. వ్యభిచారి కాబట్టి
ఒరే, నీ లంచ కొడుకు నేను ఎలా మాట్లాడు? చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చెడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ కొడక, నా మొగుడు గారు ఉంటే నీకు ముక్క ముక్కలు నరికిస్తానురా. వచ్చా నా కొడక, నీ పిల్లలు లంచ, నీ పిల్లలు లంచలు లంచ కొడక, నీ కూతురు లంచ కొడక. లేగో, ఒప్పుకోండి నేను లేగో.
చున్నీ ఎక్కడుంది?
చల్లితే, చల్లితే. రెండు సీట్లు రెండు సీట్లు రెండు సీట్లు రెండు సీట్లకే నీ పిల్లలు లంచ.
నీ చున్నీ ఎక్కడుంది? చున్నీ ఎక్కడుంది? చున్నీ ఎక్కడుంది?
ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళాలి, నీ పిల్లలు పెడుతూ తెంగేసుకుని చూస్తున్నావురా నువ్వు? కొట్టవానికి చంపేస్తున్నావు. దిగో దిగో, ఫోన్ తీ.
ఒక
ఏంటమ్మా సీట్ కోసం మాకు దరువులు కాయడము?
రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు.
ఏంటి?
దిగరా.
చున్నీ అక్కడ ఉంది.
ఒరే ఎక్కడ ఉందిరా? ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా? దిగరా నువ్వు, దిగరా ఫస్ట్.
లేచిపోవచ్చు కదా, ఇద్దరు సీట్ వేసాను అంటుంది. ఎందుకు అన్ని మాటలు?
సీటు ఎంత సేపు ఉంచారో సీటు. నెక్స్ట్ పో, నెక్స్ట్ పో, నెక్స్ట్ పో.
ఉందా? కూర్చో అక్కడ.
లేగో, నా కూతురు కూర్చోండి, లేగో.
కూర్చో.
ఇప్పుడు వదిలే నీకు కూర్చోను.
కూర్చో.
నెక్స్ట్ పో.
ఇప్పుడు లేడీస్ కదండి, చోటైతే చాలు.
లేగో, లేగో, లేగురా.
నీ లేక నీ పౌరుషం లేగే.
సిగ్గు
లేగే, సిగ్గులు అంజా కూతురా.
ఆగండి.
లంచంటే సంపత్. కొట్టరా? నాకు లేదా చెప్పు, నాకు లేదా చెప్పు. ఒరే, నేను కొట్టాను, నువ్వు మగవాడు, సిగ్గు లేదు.
ఊరుకోమ్మ, ఏంటంత మాట సీట్ కోసం ఊరుకోమ్మ. ఫోన్ అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము?
ఓరా, నేను కూడా త్రీ ప్లేట్ చూస్తాయి. నేను కూడా త్రీ ప్లేట్ చూస్తాయా? లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, ముష్టి కొడక, ముష్టి ముండా కొడక.
అండి కూతురా. అండి కూతురా.
ఎవరన్నా కొడతావు? ఎవరన్నా కొడతావు? లంచ కొడక, లంచ కొడక.
నువ్వు ఒక లంజ, నువ్వు ఒక లంజ, నువ్వు ఒక లంజ నువ్వు.
ఆడలు మగవాళ్ళు లంచ కొడుకు నువ్వు నేను రా. లేకమనండి, లేకమనండి, లేకండి. సిగ్గు లజ్జ లేగో, లేగో, లెగ్సిపోండి, లెగండి. నేను ఒప్పుకోను, లెగండి, లెగండి. నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ. మా పాపను ఎక్కించాను.
చున్నీ ఆ చివర ఉంది, ఆ చున్నీ అక్కడ ఆ చివర ఉంది, ఆ చున్నీ ఆ చివర ఉంది.
వీడికి సిగ్గు లజ్జ ఉంది, వీడికి ఆ మాత్రమేనన్ను. వీడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమేనుందా? ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, 2 సీట్లు మా పాప ఎక్కుతుందని.
చున్నీ అక్కడ ఉంది బాబు, ఆ చివర ఉందా లేదా?
వీడికి మర్యాద ఉందా? నీకు సిగ్గుందా?
అవన్నీ కాదండి, ఒక విషయం చెప్తానండి. ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను, ఆవిడకి చెప్పాను, ఆవిడ
చెప్పాను తనకి నేను.
ఇక్కడ వరకు చున్నీ ఉందా?
లేకపోయా నువ్వు
మీరేమన్నారు?
అప్పుడు మీరు లేచిపోవాలి.
లేకో,
చున్నీ వేసేటప్పుడు మీరు కూర్చోరు మీది.
ఏం చేస్తారు? లేగో, లెగిసిపో, లెగిసిపో,
అక్క, యువతల నుంచి ఒక అతను 3 సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో, లేగో, లేగో.
ఇక్కడ అక్కడ చున్నీ ఉందా?
నేను 2 సీట్లకి వేసాను చున్నీలు.
పోనీ అలాగే అలాగే ఉంది.
లెగిసిపో, లెగిసిపో. ఎస్సురా, ఇక్కడికి వచ్చి కూర్చో.
ఎల్లు పాప నువ్వు.
ఈ పాపను ఎక్కించానమ్మా నేను, 2 సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడి వెధవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నువ్వు వెదవరాలు పడేస్తే తెలిసా నేను కూర్చున్నా.
ఆడాలి సీటు వేసారు నువ్వు లెగాలి.
సిగ్గు లజ్జ లేదురా నీకు?
అక్కడ వేసారు, చివరికి ఉందమ్మా.
మాదర్చదా? 2 సీట్లు వేసాను నేను, 2 సీట్లు వేసాను.
ఆవిడ చివరికి ఉంది చున్నీ, ఆ చివరికి ఉంది.
పనికి మళ్ళీ అదవా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవదా?
కాదే లంజా.
చెప్పు, చెప్పు. ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
పాప ఉంది, పాప ఉంది, ఏంటి చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
చిన్న పాప ఉంది, ఊరుకోండి. ఏంటి ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు?
చిన్న పాప ఏడుస్తుంది అమ్మ, పాప ఏడుస్తుంది. ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది, ఆగు, ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది.
పాప ఏడుస్తుందా ఇడికా? ఏయ్!
పాప ఏడుస్తుంది, ఆగు.
చదవా? ఎల్రా, ఎల్లు. ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది, ఎల్లు.
లంజా
మా ఇంటి దగ్గర ఉంది, ఎల్రా, లంచ కొడక.
లంజా
మా ఇంటి దగ్గర ఉంది, ఎల్లు. ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది, ఎల్లు. చూడ వెధవా. నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను రా బాబు, కొడతాను.
పంపించమ్మా పాప, పాప
అక్కడ ఉందా లంజా?
ఆ పీకవరు
తీయండి.
నువ్వు బతుకుతా లంజా.
నువ్వు పీకవరు ఎక్కడ దిగి
నీ ఏకలే పీకుతానా? అలా లంజా, నీ ఏకలే పీకుతానా?
చూద్దులే, చూద్దులేరా. ఒరే ఒరే కొచ్చాను కొడక, చూద్దులే.
నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు.
నిజమేనరా, నిజమే.
రంకు లంజా కూతురు,
ఒరే నిజమే, నిజమే. పని చూడరు, వెళ్ళరా బోకెదవా.
రంకు లంజా కూతురు,
ఆడలతో సిగ్గుల్లా జిల్లది ఆడలు తగు.
వ్యభిచారి లంజా కూతురు, రంకు లంజా కూతురు.
చూసావురా నువ్వు? వాడికి సిగ్గుందా?
లేకమని చెప్పినప్పుడు లెగుస్తున్నాను కదా.
ఎంత మంచి దెంగించుకొని వచ్చింది లంజా కూతురు.
100 మంది రా, ఒరేయ్, కొచ్చా, 100 మంది రా, కొచ్చా, 100.
లంజది. ఎంత మంచి దెంగించుకొని వచ్చావా లంజ?
100 మంది రా. ఒరే కొచ్చా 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 నా కొడక, ఆడు ఆగాడు ఆడు.
లంజా కూతురు.
ఆగక్క, నువ్వు ఎందుకు అయిపోయిందా?
ఆడాళ్ళు అనొచ్చా?
సీట్ వచ్చింది కదా, నువ్వు.
కొచ్చా నా కొడక.
ఆ పాప ఏడుస్తుందమ్మా, కొంచెం పాప ఏడుస్తుంది, ఆగు.
ఆడు ఆపుతాడు తిట్లు.
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి.
చెయ్యి చేత లంజా కూతురు.
బస్సులో ఖాళీ లేదా?
చూడు, చూడు అలా పెడతాడు.
పోన్లే, వాపండి, మీ పిల్లల్ని నువ్వు చూడు.
లంజా నీ ఎంకమ్మ పూకు దెంగ.
చిన్నపిల్ల, ఆ పిల్లని ఏడిపించకండి.
ఎంత మంచి దెంగించుకొని వచ్చావు నువ్వు?
ఒరే, ఒరే, ఒరే,
ఉండే లంజా.
ఒరే, పోకు, వెళ్ళరా.
ఆ పాప ఏడుస్తుంది, కొంచెం మాట్లాడి
చెయ్యి చేత లంజా కూతురు. నువ్వు ఉండే.
పోరా, నువ్వు పీకావు నా ఏకం.
నువ్వు ఎక్కడి వరకు వస్తావు రాయ.
చేసావు నువ్వు.
నీ ఎంకమ్మ పూకు దెంగ.
పోరా, వెళ్ళరా. వచ్చా.
నీ అమ్మ రంకు పూకు దెంగ, రంకు లంజా కూతురు.
నిజమేరా, ఒరేయ్, నీ పెళ్ళం నీ కూతురు కన్నా నెట్టి, నీ పెళ్ళం కన్నా నీ కూతురు కన్నా నెట్రా. చూడాడు.
నీకక్క
ఎవరు?
చంపేస్తానుండే లంజా.
సాక్షి పెట్టేస్తారా మీరు?
లంజా కూతురు.
మా మొఖాలు కనిపించవా?